Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రచారంలో పాల్గొన్న కడప MP అవినాష్ రెడ్డి, జమ్మలమడుగు నియోజకవర్గం శాసనసభ్యులు మూలె సుధీర్ రెడ్డి. కోవిడ్ సమయంలో కోవిడ్ వ్యాధి దాటి అన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారన్నారు. గండికోట ప్రాజెక్ట్ ఫేజ్ 2 గ్రామాలకు 10 లక్షల పరిహారాన్ని అందించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ మండల వైఎస్ఆర్ సిపి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ ఇంటికి కేకుగా తీసుకొచ్చి ఇచ్చి మీ తర్వాత దండ ఇచ్చుకుంటాం, మీతో సన్మానం పొందుతామని. అంతవరకు మీరు ఎవరు కూడా మాకు దండ కూడా వేయకండి ఈరోజు చెప్పినారు. ఎందుకు పని నిలవేసినాక మేము మీ దగ్గరకు వస్తాం. ఈ రోజు కూడా కావచ్చు, మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాం. ఎవరు కూడా బాధపడకండి, తప్పకుండా సాయం చేయండి. అలాగే నీళ్ళ సమస్య చాలా ఒక్క నిమిషం స్వామి జాన్ ఉండరు, వినో వినో. ఓకే, రెండు పోలు వినో వినో. మా ఇంకోటి నీళ్ళ సమస్య, రెండు విషయాలు మా వదిలేయండి, ఇంక టైం. రైట్. బాలారెడ్డి గారు, బాలారెడ్డి అన్నాడు మా ఆయన్ని. బాలారెడ్డి గారు రెండు పోలు ఈడ ఏం శామ ఏం పేరు జోసఫ్ ఇంటికాడ చెప్తాను, రెండు చెప్తాను. ఆడు చూడు బాలారెడ్డి ఆడున్నాడు చూడు. రైట్, ఆడు చూడు జోసఫ్ ఆడ తలగా తిప్పు. ఓకే, ఆ పని చేస్తారు. అలాగే ఉండండి, ఇది చెప్పకూడదు. అలాగే నీళ్ళ సమస్య మీరందరూ ఒకటే ఒకటి ప్రాక్టికల్గా ఆలోచించండి అమ్మా. మనకందరికి కూడా డ్యాంలో బోర్లు వేసి మనం వైఎస్ఆర్ పార్టీ వచ్చాక నీళ్ల పైన లాగడం జరిగింది. కానీ ఒక చిన్న ఇబ్బందులు జరుగుతున్నాయి. మీకందరికీ తెలిసి మీ కళ్ళ ముందరనే రోడ్డు రిపేర్లు కనొస్తున్నాయి. కానీ పని జరిగేటప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. నీళ్ళ లైన్లు మన కింద పోతున్నాయి, నీళ్ళ లైన్లు మనకు ఆవారా ఇవారా పోతున్నాయి. నల్ల పైపు మీరు కూడా చూశారు కింద వేయడం, ఆ పైపులు ఆడా ఈడా పగులుతున్నాయమ్మా. ఒక నెల రోజుల్లో ఈ లైన్లన్నీ రోడ్డు అయిపోయే లోపలనే మీ లైన్లన్నీ ఖచ్చితంగా నిలవేర్చడానికి బాధ్యతగా కొండాపురం నుంచి ఇంజనీర్ గారు, రామాంజలి గారు, వినోద్ గారు, తర్వాత ప్రవీణ్ గారు, తర్వాత వాసు గారు, ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా దీనిపైన కృషి చేస్తున్నారు. తప్పకుండా మీరందరూ.
ఉన్నాయి. వాటికి కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో పరిష్కారం చూపిస్తామని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. వాటికి కూడా 549 మందికి కూడా పరిష్కారం చూపిస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. అట్లే అన్న, మీ అందరూ ఒక్కసారి ఆలోచించండి అన్న, అక్క, గత ఎన్నికల కంటే కూడా ఈ ఎన్నికల్లో జగనన్నకు మీ అందరి తోడు, మీ అందరి అండదండ ఇంకా ఎక్కువ అవసరమనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అమలు చేసినారు. ఆమె మనసులో ఉన్న ద్వేషాన్ని మీ మనసులోకి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉంది. కానీ మనిషి ఒకటి తెలిస్తే దైవం మరొకటి తెలుస్తుంది. ఆమె మీ మనసుల్లో మా మీద ద్వేషం నింపాలని చూస్తే బహుశా దేవుడు మీ మనసుల్లో ప్రేమను నింపుతాడేమో అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. తప్పకుండా మరి వారి విజ్ఞతకే, షర్మిలమ్మ విజ్ఞతకే ఆమె మాటలు వదిలిపెడతా ఉన్నా. ఆమె మాదిరి అంత పెద్ద నోరు, అంత ఆ రకంగా మాట్లాడే శక్తి దేవుడు నాకు ఇలేదు, ఆ బుద్ధి దేవుడు నాకు ఇలేదు. ఆ మాదిరి ఎల్లో మీడియాకు, చంద్రబాబు నాయుడు గారికి వారి కుట్రల్లో పావుగా పనిచేయాల్సిన అవసరం నిజంగా ఆమెకు రావడం అనేది నిజంగా బాధతో చెప్తా ఉన్నా, బాధాకరం ఆ పరిస్థితి ఆమెకు రావడము. మరి తప్పకుండా ఏది ఏమైనా ఈ కుట్రలన్నీ కూడా గమనించండి. మరి ఏ రకంగా బురద జల్లుతా ఉన్నారో, ఏ రకంగా కుటుంబంలో నుంచి షర్మిలమ్మను వారి కుట్రలో పావు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను ఏ రకంగా మాపై బురద జల్లుతా ఉన్నారో గమనించండి. తప్పకుండా ఈ ఎన్నికల్లో మొన్నటి ఎన్నికల కంటే కూడా ఈ ఎన్నికల్లో మీ ఆదరణ, మీ ఆశీస్సులు మరింత ఎక్కువ కావాలని చెప్పి పేరు పేరున ప్రతి అక్కను, ప్రతి అన్నదమ్ముల్ని పేరు పేరున మనవి చేసుకుంటూ, మరి ఈ ఎన్నికల్లో మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో కూడా ఇటీవల రిలీజ్ చేసినారు.
ఇంకా కిందికి నువ్వు జనాల్ని తీశారు ఒకసారి.
మరి ఇప్పటికే చెప్పారు, పెన్షన్ డబ్బు పెంచుతానని చెప్పాడు, రైతు భరోసా డబ్బు పెంచుతానని చెప్పాడు.
ఆకాశానికి ఎవరు పెట్టేది?
అదేవిధంగా ఈ రెండు రైతు భరోసా పెన్షన్ కాకుండా ఇంకా కొన్ని పథకాలకు సంబంధించిన సొమ్ము కూడా పెంచుతానని చెప్పాడు.